చట్టసభల్లో రిజర్వేషన్ల డిమాండ్ పైన బీసీలను సమీకృతం చేయడం తక్షణ అవసరం. ఈ డిమాండ్ హేతుబద్ధమైన మిగతా సామాజిక వర్గాలను సైతం ఒప్పించి అవసరమైన మేరకు వారి సహకారాన్ని పొందడం కూడా అభిలాషణీయమే. ఈ డిమాండును సాధించుకోవడం అంత తేలిక కాదు. అందుకు రాష్ట్రాల నుంచి మొదలుపెట్టి జాతీయ స్థాయి వరకు ఏదో ఒక కదలిక అవసరమవుతుంది. అయితే పని చేయడం మొదలు పెడితే అసాధ్యమైనదేమీ లేదు. ఈ డిమాండ్ పైన బీసీలను సంఘటితపరిచే క్రమంలో ప్రయోజనాలు ఎన్నో ఉన్నాయి. బీసీలు సంఘటిత పడితే, చైతన్యం వెల్లివిరిస్తే ఎటువంటి రాజ్యాంగ రక్షణ అవసరం లేకుండానే బీసీలు అధికారం అందుకోవడం కూడా సాధ్యమే కావచ్చు. పార్టీలు బీసీల అభిష్టం మేరకు నడుచుకోవాల్సిన పరిస్థితి రావచ్చు. ప్రజాజీవన రంగాలన్నిటిలోనూ బీసీలు ఆత్మవిశ్వాసంతో పురోగమించే ప్రస్థానం ఆరంభం కావచ్చు. అణగారిన కులాలని సంఘటితపరిచే ఉద్యమకారులు గత అనుభవాల రీత్యా తప్పనిసరిగా కొన్ని జాగ్రత్తలు పాటించాల్సి ఉంది. వేల సంవత్సరాలుగా కులానికి వ్యతిరేకంగా సాగిన పోరాటం ఫలితంగా శూద్ర కులాలు ఎన్నో అగ్రకులాలుగా మారాయి. అయితే ఏ అసమానత వలన తాము పీడించబడ్డారో ఆ కుల వ్యవస్థ చట్రాన్ని బద్దలు కొట్టడానికి వారెవరు పూనుకోలేదు. సవర్ణులని తొలగించి ఆ ఆధిపత్య స్థానంలో తాము కూర్చోవాలనే లక్ష్యంతోనే వారి పోరాటం సాగింది. ఫలితంగా కుల వ్యవస్థ అలాగే చెక్కు చెదరకుండా ఉంది. నిన్న శూద్ర అగ్రకులాలు చేసేందే ఇవాళ బీసీ కులాలు కూడా చేస్తే ఈ పోరాటం సుదీర్ఘకాలం కొనసాగాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అది కేవలం కుల విముక్తి అవుతుంది, కానీ సమాజ విముక్తి కాదు. ఇటువంటి సంకుచిత దృక్పథం వలన సామాజిక విముక్తి వాయిదా పడుతుంది. జనాభాలో నలభై నాలుగు నుంచి యాభై రెండు శాతం వరకు ఉన్న బీసీలు అధికారం చేజిక్కించుకోదలుచుకుంటే ఆపగలిగేది ఎవరు? వాళ్ళకి కావలసింది ఆ స్పృహ, ఆ పట్టుదల. బీసీలకు రాజ్యాధికారాన్ని సంపాదించాలనే స్పృహ కలిగించడంలో బీసీ ఉద్యమ కార్యకర్తల పాత్ర అవసరం. బీసీలకు ఎందుకు అధికారం కావాలో, అధికారం సాధన ద్వారా వారి సమస్యలను ఏ విధంగా పరిష్కరించుకోవచ్చో, అలా సాధించిన అధికారాన్ని కుల నిర్మూలన దిశగా ఎలా ఉపయోగించుకోవచ్చో, వారి జీవితంలో ఎలా మార్పు తెచ్చుకోవచ్చో వారికి ఓపికగా, ప్రేమగా వివరించి చెప్పాలి. ఇది మొదటి దశ. కోట్ల మంది అణగారిన కులాల వారికి అధికారం చేజిక్కించుకోవాలనే ఆకలి పుట్టిన తర్వాత ఇక వారిని ఆపడం ఏ శక్తి వల్లన కాదు. దిక్కుమొక్కు లేని జనం ఒక్కరొక్కరు అగ్నికణం, సింహకంఠనాదముతో వస్తారిక కాచుకోండి అన్న కవి మాటల్ని నిజం చేస్తూ అణగారిన కులాల ప్రజలు విక్రమిస్తారు. ఇది రెండవ దశ.
ఈ డబ్బు అగ్రకులాల పార్టీలు కల్పించే ఈ భ్రమలు, మోసాలు ఇవన్నీ జనం కళ్ళు తెరవనంత సేపే. కమ్మరి కొలిమి, కుమ్మరి చక్రం, జాలరి పగ్గం, సాలెల మగ్గం, శరీర కష్టం స్ఫూర్తి నింపజేసే గొడ్డలి రంపము, కడవలి నాగలి, సహస్ర వృత్తుల సమస్త చిహ్నాలు. నిద్ర లేచిన తర్వాత మార్పుని ఆపడం ఎవరితరము కాదు. బీసీల ఉద్యమం కుల నిర్మూలన ఉద్యమంగా నిర్మాణం కావాలి. ఎస్సీ ఎస్టీలను, అగ్రకుల పేదలను తనతో కలుపుకోవాలి. మహిళలపైన వివక్షతను అంతం చేయాలనే నిబద్ధత కనబరచాలి. యావత్తు కుల వ్యత్యాసాలను నిర్మూలించడమే ధ్యేయంగా ముందడుగు వీయాలి. అగ్రకులాలు ఇవాళ బీసీ ప్రజలను మాయ చేసి కాజేస్తున్న సీట్లన్నీ బీసీ కులాలు స్వంతం చేసుకోవడం కుల నిర్మూలన ప్రస్థానానికి నాందీఘట్టం కావాలి.